హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's Kitchen. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మటన్ పాయా కర్రీ అండి. ఒక్కసారి నేను చేసే విధంగా చేసి చూడండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. పాయా కర్రీ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట. ఎలాంటి స్మెల్ లేకుండా కమ్మటి రుచితో చాలా బాగుంటుంది. చపాతీలోకి లేదా వైట్ రైస్లోకి ప్రిపేర్ చేసుకున్నా సరే సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఫ్రెండ్స్, మీకు రెసిపీ నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. మరి ఇప్పుడైతే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ 4 మేక కాళ్ళని తీసుకున్నానండి. మనం వీటిని మార్కెట్ నుంచి క్లీన్ చేయించుకున్న తర్వాత ఇంటికి తెస్తాం కదండి. సో ఇంటికి తెచ్చిన తర్వాత కూడా మనం నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫస్ట్ అయితే ఒక చాకు తీసుకొని ఇలా కొంచెము గీకినట్టుగా మనం దీన్ని క్లీన్ చేసుకున్నట్లయితే పైన ఉండే ఆ బ్లాక్ కలర్ మొత్తం మనకు క్లీన్ అయిపోతుందండి. అంటే మరీ మొత్తం పోకపోయినా సరే చాలా వరకు అయితే క్లీన్ అయిపోతుంది. ఇలా కొంచెం వైట్గా మారుతుందనమాట. దాని వలన మనకు స్మెల్ కూడా ఇందులో ఎలాంటి స్మెల్ ఉండదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి బాగా రుద్ది 4-5 సార్లు నీళ్లతో కడిగిన తర్వాత దీన్నైతే ఇప్పుడు పక్కన పెట్టేయండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలను వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ వరకు జీలకర్ర, 1 ఇంచు దాల్చిన చెక్కని కూడా వేసుకొని, నెక్స్ట్ 4 లవంగాలని కూడా యాడ్ చేసుకొని ఒకే ఒక్క యాలకని కూడా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ అనాస పువ్వులో నుంచి ఒక 2 ప్యాటిల్స్ తీసుకొని వాటిని కూడా ఇందులో యాడ్ చేసుకొని ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్ మీద కొంచెం దూరగా అంటే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి, హై ఫ్లేమ్ మీద అస్సలు ఫ్రై చేయవద్దు. ఇప్పుడైతే వీటిని తీసి ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా జార్లోకి తీసుకున్న తర్వాత మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని అయితే వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా వేరొక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు ఇదే జార్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు గసగసాలను వేసుకోండి. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే దీనికి బదులు ఎండు కొబ్బరినైనా సరే యూస్ చేసుకోవచ్చండి. కానీ పచ్చి కొబ్బరి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది పాయా కర్రీలోకి. నెక్స్ట్ 5 జీడిపప్పుల్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఒక 5 వరకు బాదం పప్పుని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు తగినన్ని నీళ్ళని వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసి తీసుకోండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని కూడా రెడీగా పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కుక్కర్ని పెట్టుకుని ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులోకి ఒక బిర్యానీ ఆకు, 1 ఇంచు దాల్చిన చెక్క, 3 లవంగాలు, 2 యాలుకలు వీటినైతే యాడ్ చేసుకోండి. ఇలా వీటిని వేసుకున్న తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోండి.
ఇలా ఇవి కాస్త చిటపటలాడిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా మంచి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన పని లేదండి. ఈ విధంగా లైట్ గోల్డెన్ షేడ్ వస్తే సరిపోతుందనమాట. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇందులోకి ఒక 2 పచ్చిమిరపకాయలని కూడా ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని ఇందులోని పచ్చివాసన పోయేంత వరకు అంటే ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడైతే ఇందులోకి మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ పాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాము. ఇలా పాయాని యాడ్ చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద ఈ మసాలా అంతా చక్కగా పట్టేలా ఇలా కలుపుతూ ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి కుక్కర్లోనే ఫ్రై చేస్తున్నాను. ఒకవేళ మీకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తే వేరొక ప్యాన్లో ఫ్రై చేసుకుని తర్వాత కుక్కర్లోకి తీసుకోవచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని, మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోండి, లేదా మీరు తినే టేస్ట్ని బట్టి ఈ కారం అనేది కొంచెం ఎక్కువ తక్కువ చేసుకోవచ్చండి. అలాగే పావు టీ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడైతే ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే జార్లో నీళ్ళని వేసి కడిగి ఇలా నీళ్లతో సహా వేసుకోవచ్చండి. తర్వాత ఇందులోకి ఒక 2 గ్లాసుల వరకు నీళ్ళని పోసుకోండి. పాయ ఉడకటానికి టైం పడుతుంది కాబట్టి ఖచ్చితంగా 2 గ్లాసుల వరకు వాటర్ అయితే పడుతుందనమాట. ఇంకా ఫైనల్గా సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో మనము జీడిపప్పు, బాదం పప్పు కూడా వేసాం కాబట్టి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. కమ్మగా అస్సలు ఎలాంటి స్మెల్ ఉండదనమాట. సో ఇందులోకి సాల్ట్ కూడా వేసుకోండి. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నానండి. మీరు తినే టేస్ట్ని బట్టి సాల్ట్ అనేది కొంచెం ఎక్కువ తక్కువ అయితే చేసుకోవచ్చు. ఇలా ఈ స్పైసెస్ అన్నీ చక్కగా కలిసిపోయి మటన్కి అంటే ఈ పాయ ముక్కలకి బాగా పట్టేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసుకుందాము. ఇలా మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని తర్వాత గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు లో ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. ఇక్కడ మనకు విజిల్ వచ్చినా సరే రాకపోయినా సరే కంపల్సరీగా 20 నిమిషాల పాటు ఉడికించుకున్నట్లయితే ఈ పాయ అనేది చక్కగా ఉడికిపోతుందండి. అలాగే ఇందులో వేసిన స్పైసెస్ కూడా చక్కగా మనకు పచ్చి వాసన లేకుండా చాలా అంటే చాలా టేస్టీగా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ చూడండి, గ్రేవీ కూడా ఎంత చిక్కగా ఉందో. సో మనకు పర్ఫెక్ట్గా ఈ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే వేడివేడిగా సర్వ్ చేసుకుందాము. రైస్లోకైనా సరే లేదా చపాతీలోకైనా సరే ఎందులోకైనా సరే మీరు ఇలా ప్రిపేర్ చేసుకొని ఒక్కసారి టేస్ట్ చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి మన రెసిపీ. నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.